RaamaraajyamTVకి స్వాగతం. Ayodhyaలోని రామమందిరాన్ని సందర్శించడమే కాకుండా రాముడికి సంబంధించిన అనేక ఇతర ప్రదేశాలున్నాయి. ఈ ప్రదేశాల్లో శ్రీరాముని చిహ్నాలున్నాయి. ఈ ప్రదేశాలు రామమందిరం చుట్టూ ఉన్నాయి. హనుమాన్ గర్హి ప్రాముఖ్యత. రామ మందిరానికి వెళ్లే ముందు హనుమాన్ ఆలయాన్ని సందర్శించే సంప్రదాయం ఉంది. ఆలయంలోని విగ్రహంలో హనుమంతుడు అంజనీ తల్లి ఒడిలో ఉంటాడు. చోటిదేవ్కలి ప్రాముఖ్యత. ఇది సీతాదేవి కుటుంబానికి చెందిన ఆలయం. ఇక్కడ తల్లి పార్వతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని మరియు ఆమె పూజలు చేయడానికి ఇక్కడికి వచ్చేదని నమ్ముతారు. కనక్ భవన్ ప్రాముఖ్యత. తల్లి కైకేయి ఈ భవనాన్ని శ్రీరాముడికి మరియు సీతాదేవికి బహుమతిగా ఇచ్చింది. ఇది అతని వ్యక్తిగత భవనం. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ప్రస్తుత భవనాన్ని ఓర్చా రాష్ట్రానికి చెందిన రాణి వృషభాను కున్వారీ జుదేవి నిర్మించారు. ఆలయ ప్రధాన గర్భగుడిలో శ్రీరాముడు, మాతా సీతాజీ విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. సీతా రసోయి ప్రాముఖ్యత. రామ జన్మభూమికి ఉత్తర పశ్చిమ అంచున ఉన్న సీతాస్ కిచెన్ పురాతన వంటగది. సీతాజీ వాడేవారు. sarayu ghat ప్రాముఖ్యత. Ayodhyaలో పద్నాలుగు పురాతన ఘాట్లున్నాయి. ప్రతి ఘాట్కు సంబంధించి కొన్ని పురాతన నమ్మకాలున్నాయి. పండగ సమయాల్లో ఈ ఘాట్ల వద్ద భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. మనీ రామ్దాస్ కంటోన్మెంట్ ప్రాముఖ్యత. ఈ దేవాలయంలో ఒకదానికొకటి ఎదురుగా రెండు భవనాలున్నాయి. ఇక్కడి వాల్మీకి భవన్లోని రెండంతస్తుల గోడలపై మొత్తం వాల్మీకి రామాయణం చెక్కబడి ఉంది. రామ్లల్లా సదన్ ప్రాముఖ్యత. ఇది Ayodhyaలో ద్రావిడ శైలిలో నిర్మించిన మొదటి ఆలయం. ఇది శ్రీరాముని కుటుంబ దైవమైన విష్ణువు రూపమైన రంగనాథన్ ఆలయం.
dasarath mahal ప్రాముఖ్యత. దశరథ రాజు ఈ ప్యాలెస్ని నిర్మించాడు. అయితే ఇది తరువాత నాశనం చేయబడింది. అనేకసార్లు పునరుద్ధరించబడింది. ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు మరియు భరతుడి విగ్రహాలున్నాయి. రంగుమహల్ రంగ్ ప్రాముఖ్యత. ఈ ఆలయంలోని సాధువులు తమను తాము సీతాజీ స్నేహితులుగా భావిస్తారు. వివాహానంతరం సీతామాత దర్శనం ఈ ఆలయంలో జరుగుతుందని ప్రతీతి. దయచేసి మన రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్దాం. జై శ్రీరామ్.